సిద్దిపేట నుంచి వరంగల్ ఏదైతే రథోత్సవాలు ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి దానికి సిద్దిపేట నుంచి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నాడు కే ఆనాడు కేసీఆర్ గారు మరి ఏదైతే పురిటిగడ్డ సిద్దిపేట నుంచి ఉద్యమాన్ని మొదలుపెట్టిండో మరి అలా కాంగ్రెస్ పార్టీకి కూడా మేము చెంపపెట్టుగా ఉండాలి, రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాలి, కాంగ్రెస్ వైఫల్యాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి, ఈ ప్రజలు గమనించాలని చెప్పేసి మరి ఒక గులాబీ దండు కదిలినటువంటి పరిస్థితి.
అంటే ఈ పాదయాత్రలో దాదాపు మొత్తం యువతనే ఉంది కదా. ఇంతకుముందు ఒకరు మాట్లాడారు, హరీష్ రావు రేపు ఏదైనా పాదయాత్ర చేస్తే ఇంతే పెద్ద ఎత్తున యువత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తామంటారు. నిజంగా ఆ చ- ఆ పరిస్థితి ఉంటుందా?
అన్న, ఇది కేవలం సిద్దిపేటనే, సిద్దిపేట నియోజకవర్గం మాత్రమే. గౌరవ హరీష్ అన్న గారు రాష్ట్రంలో పాదయాత్ర చేస్తే మాత్రం ఇంతకు రెట్టింపు పదంతలుగా మరి దండు కదులుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీకు పాదయాత్ర ఇప్పటికే బాధ ఎట్లుంటుందో మీకు ఈ పాటికి ఒక క్లారిటీ వచ్చింది. నిజంగా ఈ మండు టెండల్లో ఈ పాదయాత్రతో కొనసాగడం అంటే అంత ఈజీ కాదు కదా.
అంటే మాకేమనిపిస్తుంది అంటే ఆనాడు కేసీఆర్ గారు హరీష్ అన్న గారు చేసినటువంటి ఉద్యమంలో మాది చిన్న చిన్న పాత్ర మాత్రమే, మాది చిన్న పాత్ర మాత్రమే. ఆనాడు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి కూడా రాష్ట్రాన్ని సాధించినటువంటి పరిస్థితి. దాన్ని ముందు చూసుకుంటే మాది చిన్న పాత్రనే. ఈ ఈ ఇది పెద్ద మాకు విషయం కాదన్న ఈ నడవడం. ఇంకా వాళ్ళ కోసం పార్టీ కోసం ఇంకా ఏదైనా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం.
అంటే టోటల్గా ఇది ఇక్కడే ఇంతకుముందు అమర్ అనే వ్యక్తి ఇక్కడే హ్యాపీ బర్త్డే, స్నానం లేదు జపం లేదు, హరీష్ అన్న పిలుపు మేరకైనా హ్యాపీ బర్త్డే చేసుకుంటుండు. ఇంకో అతను మొత్తం ఆ, ర- పొక్కులు వచ్చి కాళ్ళు రక్తం వచ్చినా కూడా నేను ఇంటికి పోను, ఖచ్చితంగా ఆ, వరంగల్ సభకే పోతా అంటుండు. ఇట్లా ఎందుకు ఆ, నిజంగా మొన్నటి వరకు నార్మల్గా కనిపించే యువత ఇలా ఒకేసారి ఉద్యమ రూపం దాల్చిన అవసరం వచ్చింది?
అంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి వైఫల్యాలకు ధీటుగా మనం ఒక ఆదర్శంగా నిలవాలి, సిద్దిపేట యువత ఒక స్ఫూర్తిని ఇవ్వాలని చెప్పేసి సభకు ఒక అందాన్ని చేకూర్చాలని చెప్పేసి మా బర్త్డేలు కావచ్చు, మాకు ఇంటికాడ ఫంక్షన్లు కావచ్చు, ఇలా చాలా మంది విద్యార్థులు ఉన్నారు. వ్యవసాయ పొలాల వల్ల వడ్లు కూడా కళ్ళాల కాడ నిన్న రాత్రి వర్షం పడి సిద్దిపేటలో తడిసినా కూడా లెక్క చేయకుండా మాకు పార్టీ ముఖ్యం, హరీష్ అన్నకు మేము అండగా ఉంటాం, కేసీఆర్కు మేము అండగా ఉంటాం, ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి దండు కదిలినటువంటి పరిస్థితి.